During this process, he plays the role of a father, where the creation comes as his own son. Therefore, you are the son of the father, and this relationship is not new to you. It is innate and potential in you, though you require someone to initiate you into it. It is separate. and I said, the ఏ సందర్భంలో అయితే కొడుకులు తండ్రులు అవుతున్నారో అక్కడ ఈ బ్రహ్మ విద్య పరిపూర్తి పరిసమాప్తి అయింది అన్నారు సో రెగ్యూర ది కల్మినేషన్ ఆఫ్ ది విజ్డమ్ ఆఫ్ మ్యాన్ విచ్ స్పిరిచువల్ విజ్డమ్ దట్ ఈర్డెట్ ఇన్ ది రెగ్యువేదర్ ఆల్సో ఇక్కడ ఈ మొదటి మంత్రంలో ఇంకొక చిన్న విషయం కూడా ఉంది చెప్పి రెండవ మంత్రానికి వెళ్తాం అనేటువంటి పదానికి ఉండను కదా అనే అర్థమే కాక లోపల పక్కన ఇంకొక అర్థం కూడా పెద్దల సంప్రదాయంలో ఇచ్చి ఉన్నారు అదేమిటి విషనసుడ్ అనేటువంటి పేరుతో ఒకడు ఉండను కదా వెనక విషన్ ఇన్ సైన్స్ మీన్స్ వన్స్ దేర్ వర్స్ ఏ పర్సన్ బట్ ద లిట్ ఇల్ పన్ ఇన్ ది వర్డ్ విషన్ మీన్స్ దేర్ వర్స్ a deva or an angel who was called Vishan. And there is a big story about him. It means. कवि अंजेत्य भगवत ये तरह चपटा बोलते कवि ही ना हम उसे ना कवि ही ही इनके भगवत ये तरह कृष्णा डिस्ट्रेस इन मिस्टिक लैंग्वेज तब विशाल सी इस वन दे ग्रेटेस्ट ऑफ़ द क्रिएटर पोएट्स ऑफ़ दिस क्रिएशन हियर क्रिएटर पोएट नेवर मींस क्रिएटिंग ये स्टोरी బట్ ఇన్ ది poem, వన్ హూ క్రియేట్ దిస్ హోల్ వరల్డ్ యాజ్ ఎ డ్రామా and దట్ ఈ అందుకనే ఋగ్వేదమునందు కూడా భగవంతుడు సూర్యుడి లోంచి కిరణాలుగా యువతరికి దిగి వస్తున్నప్పుడు కవి అనేటువంటి పేరుతో చెప్పబడ్డాడు కవి పరిభూహు స్వయం మనీషి మొదలైన పేర్లతో చెప్పబడ్డాడు సో కాల్డ్ ఇక్కడ విషరసుడు అనేటువంటి వాడు తండ్రిగా ఉన్నాడు వాడు రాజశ్రవసుడు రాజశ్రవసుడు అనే పేరు కూడా చెప్పమైనటువంటి పదం రాజు అంటే గుర్రం శ్రేవస్ అంటే చెవుడు గుర్రప చెవుల తర్వాత వీడు ది వర్డ్ రాజశ్రవసండికేట్స్ You sage who is having the ears of a horse? Bumbleb, Goran chow, tarke bumbleb le est. Manaket, high green da nature to ja to bumbleb. Chhann de, sahoy jal ko You have a lad who represents himself with your horse head. What does this mean? Kintu hogha, hewan laget. Hali ja, hali jam గుర్రమైన జంతువుకి శరీరం మొత్తం మీద ఏ భాగంలో అయినా సరే ఒకే రకమైనటువంటి తక్కువ స్పర్శ ఉంటుంది మిగతా మన జీవుల్లోగా అరికాల్లో తక్కువ చెవులు ఎక్కువ అట్లా ఉండదు హార్స్ ఈజ్ వన్ ఆఫ్ బీయింగ్స్ హూస్ మెంటల్ అండ్ నర్వస్ ఎబిలిటీస్ ఆర్ ది సేమ్ ఆల్ ది బాడీ వేరే యూ టేక్ ఒంటి కొట్టు కనుక ఈగ వెళ్తే గుర్రానికి తోలుకో <laughs> Heart is one of the peculiar very few peculiar beings which can do a little movement and every part of its body locally. Because it is awake in every part of its own body. Whereas we are awake only in the mind when we are waking up from our bed sometimes, even after half an hour we feel our body is still sleeping, after our mind is awake. మనసు నిద్ర నుంచి వెలుకొచ్చాక శరీరం ఇంకా వికరపోతూ ఉంటది గరే లేరా లేరా అని చెప్పి తగలేపుతూ ఉంటాం మరి ఓ నిద్రలో అట్లా ఉంటది లైన్ లో అన్న ఎంత సర్వెంట్ మాస్టర్ ని ఒకసారి ఊరికే కచే ఉంటారు ది సైకల్ హూ ఇస్ కాల్డ్ ఫిజికల్ బాడీ మెనీ టైమ్స్ వారెజ్ ది మాస్టర్ విత్ మైండ్ టు స్లీప్ ఫర్ 5 మినిట్స్ మోర్ व्हेन ది మైండ్ వాంట్స్ టు జట్ అప్ ఇన్ ది మార్నింగ్ మెనీ టైమ్స్ అన్నమయం మాత్రమే కాకుండా ప్రాణమయము మనోమయముగా ఉంది విజ్ఞానం జంతువుల పట్టు ఉంటానే వీల్లేదు కనుక ఈ మూడుకి చెప్పుకోవచ్చు సవలకు చాలా ఎక్కువ గుర్రానికి కుక్కలకి గుర్రాల కింద చివులు మనకన్నా చాలా బాధ పనిచేస్తాయి ఇటు గాల్సం హార్సెస్

हार्षण कैच मैं मन की गरीब पड़को निप्र गुरा चोड़ा यू न सी यार स्ली फ्लोर लग बस మన నిగంగ ఆలోచిస్తే ఆ తీరే ఉంటుంది రెటంబత్తుతూనే మన రాజ్యం మన ఆలోచన ఎందుకంటే ఆలోచిస్తే భ్రమలోకి వెళ్ళిపోతనే లేదు వీటెర్ హి హర్ ఫర్ వన్ టైం హౌ ది హర్స్ ఇస్ లివింగ్ వితౌట్ స్లీప్ అండ్ ఆల్ దట్ సో ఫర్ ఆల్ సక్రీయన్స్ ది హర్స్ హిస్ కంటర్ ఇన్ ది అవర్నెస్ ఇన్ ఆల్ లివింగ్ బీంగ్స్ తర్వాత జ్ఞాన సంజాతములో ఏందో ఒక విషయాలు ఆలోచనే కొంచెం చెప్పవలసి ఉంది ವೇದ ಸಂಕೇತ ಗುರ್ರ ಮನಲ ಪ್ರಾಣಮಯ ಕೋಶು ಇಂಪಾಲಿಜಂ ಆಫ್ ವೇದ ದಿ ವೈಟಲ್ ಫೋರ್ಸ್ ಆರ್ ದಿ ಸೆಂಡ್ ಪಿ ಈಥರಿಕ್ ಎಸ್ಟೆನ್ಸ್ ಅದು ಚೇತನೆ ಸೂರ್ಯ ಸೂರ್ಯ ಭೂಲೋಕಾಕಿ ಗುರ್ರಂ ರೂಪಿನ ಕಥವು ಕೊಟು ಮನೋಣ You have among the many stories of Indian scriptures the story of the sun god coming down to earth in the form of a horse. It means that the pranamaya kosha or the vital plane of existence or the etheric plane has come down through the radiation of the sun to this earth. అండ్ బట్ వీ ఇన్ అవర్ హెటరిక్ బాడీ ఇంకొకటి భగవంతుడు గుర్రాన్ని ఎక్కి కల్కి అవతారంగా రాబోయే అవతారంగా వస్తాడనేటువంటి కథ మనకు ఉన్నది ఈ భూమికి కలికే అవతారంగా వచ్చి మేచల్ని చంద్రీ చేస్తాడని అంటే హిందూ మతానికి వ్యతిరేకమైన వాళ్ళు అని అర్థం కాదు ఎందుకంటే ఇప్పుడు నాకు చెప్పిన కథ క్రైస్తవ మతంలో ఉన్నటువంటి పుస్తకంలో కూడా ఉన్నది అంటే సెయింట్ జాన్స్ రెవల్యూషన్ లో కూడా ఇన్ ది బుక్ ఆఫ్ సెయింట్ గ్యాన్స్ రెగ్యులేషన్ ది సేమ్ సింబల్ ఆఫ్ ఆర్ ద కమింగ్ డౌన్ సేవియర్ వైట్ హాస్ విత్ అందుకని నేర్చులంటే అర్థం ఈ బ్రహ్మ విద్యకు వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఇది లేదని వారు భగవంతుడు లేదనేవారు తన ఆశల కింటే ముందు ఎదుటివాడు ఆకలిని ఆలోచించడం మొదలైనవి అక్కడ లేదు అనేవాడు వాడు లేచుడు పాషన్యుడు అంటారు కనుక వేద మతము భారతీయ సంప్రదాయమైన కానీ వ్యతిరేకంగా ఉన్నటువంటి దాన్ని అంతా కూడా నిలక్ష చేతున్న మనం తీసుకోవాలి మతం కాదు వేత్స శబ్దాలతో చెప్పబడ్డాడు ఇప్పుడు గుర్రాం చౌరి గెలవాడంటే అర్థం ఏంటంటే వేద విద్య నేర్చుకునేందుకు కావాల్సినటువంటి పూర్తి క్వాలిఫికేషన్ కలవాలనే అర్థం उंड फिटीव द्रू सौ मन को वेरे विद्य श्रुति विद्य तप मननात्मक विद्यमे का शुति लेनी मनन अंगीकार से संप्रदाय कल थ्रू वाइस दो स्चर అండ్ దర్ ఇస్ నో మెడిటేషన్ సో బ్రహ్మ విద్య ఈస్ కాల్డ్ శృతి విద్య అది విద్యా పరిష్ అడ్ అండ్ హైడ్ ఎప్పుడు కూడా పరబ్రహ్మ అనగా నేని అని ఆలోచించినందువల్ల బాగుపడేవాడు ఎవడూ లేడు పరబ్రహ్మం అనే పేరుతో కంఠంలో ఉన్న శబ్ద బ్రహ్మాన్ని ఉత్సవించి దాన్ని విని దాంతో పరబ్రహ్మలోకి అడుగు పెట్టినటువంటి వాడు ఉన్నాడుగా దెర్ ఇస్ నో కరో హూ కుడ్ రీచ్ గాడ్ by thinking about God and trying to go deeply into God consciousness. He is a thorough failure. The only process to reach God is to observe the mechanism of utterance, that is the respiration and heartbeat, and then try to utter through your voice. అండ్ దెన్ లీజన్ టు ది సౌండ్ దట్ ఈస్ ప్రైజ్ కంప్లీషన్ ఆఫ్ ఎ సర్క్యూట్స్ అండ్ దెన్ ది కరెంట్ ఆఫ్ పరబ్రహ్మన్ కాసెస్ త్రూ యూ అండ్ దెన్ యూ విల్ నో వట్ పరబ్రహ్మస్ దో అదర్ వేట కనుక భగవంతుడు పరబ్రహ్మ అనేటువంటి తెలుసుకున్నాను ఎందుకంటే విశ్వాస నిశ్వాసాత్మకమైనటువంటి స్థాపనం చేసి దాంట్లో ఓం అనేటువంటిది ఉచ్చరించి ఉచ్చరిస్తున్న ఓంకారాన్ని వింటూ ఉన్నప్పుడు దాంట్లో వచ్చినటువంటి ఒకనొక పూర్ణ మర పూర్ణ విధం పూర్ణం అనేటువంటి స్థితిలో మీరు అనుభవించవలసినదే కానీ పరప్రహం మనగా నీటి వాదని బోర్డు మీద చాక్ తీసుకుని వేసి ఎక్కడ ఏం చేయగలిగినటువంటిది ఏమీ లేదు మనం వీలేది చాక్ తీసు బ్లాక్ బోర్డు మాత్రం మిగులుతాం జిజ్ఞాసు గతి యోగస్య శబ్దబ్రహ్మ అతి వర్తతే భగోద్గతలు స్పష్టంగా చేస్తాడు నువ్వు జిజ్ఞాస ఎంత చేసినా మాకు తెలుసులో ఇలాంటి జిజ్ఞాస చాలా చూసిన తమో చూసాను కెన్ థింక్ థింక్ అండ్ థింక్ అండ్ థింక్ లైఫ్ లాంగ్ బట్ యూ విల్ లీడ్ దిస్ బాడీ ఇన్ ది ప్రాసెస్ ఆఫ్ థింకింగ్ బట్ విల్ నెవర్ రీచ్ గాడ్ అన్లెస్ యూ అటర్ ఓమ్ అండ్ ట్రై టు టు ఇట్ అందుకనే నవీన మహర్షులు వాళ్ళలో ముఖ్యులలో ఒకనైనటువంటి జ్వాలాచూరుడు కూడా మనకి ఏం చెబుతున్నాడంటే పణవము ఉచ్చరించి వింటాననేటువంటిగా దానికి దాని గురించి ఈ ప్రమామిచి చెప్పాల్సినంత 20వ శతాబ్దంలో నేను ఇచ్చిన 24 పుస్తకాలు కూడా దాని కోసమే ఇచ్చాను. హియర్ ఇస్ వాసెస్ ఆఫ్ హిజ్ మోడర్న్ ఏజ్ ద హోమ్ హోమ్ జ్వాల్కల్ ఇస్ రన్. ద ఇండికేట్స్ జ్వాల్కల్ డైరెక్ట్లీ ఇండికేట్స్ ఇన్ ఆల్ ది 24 వాల్యూమ్స్ गिवन టు ఎల్సి ఓడేల్ బట్ హౌ దిస్ వాల్యూమ్స్ ఆన్ హిస్ టీచింగ్స్ అండ్ ట్రైనింగ్ ఆఫ్ హిమ్ రివ్యూస్ is meant only to make a proper utterance of the word through a process of knowing the art of respiration according to the chambers of home. That is what Jalkula says. The sacred word, the utterance of the sacred word is the object of every human being according to Jalkula also. <coughs> దేన్నైతే అక్షరం అని చెప్పి వేదం తెలిసిన వాళ్ళు ఎవరైతే ఎటులైనటువంటి వాళ్ళు దంట ప్రవేశిస్తున్నారో చరంతి దేన్ని కోరి బ్రహ్మచర్యాన్ని చేస్తున్నారో సాధిస్తున్నారో సత్వ పదం సంగ్రహేణ ప్రవక్ష్యే నడు భగవద్గీతలో అదే పదం ఇక్కడ చెబుతున్నారు సంగ్రహంగా ఇక్కడ కూడా అంతే తన కంఠ ఎత్తి ఉచ్చారణ చేయనటువంటి శృతి విద్యలో భగవంతుని తెలిసే దేయం లేదు కనుకనే ఓమి చేత రక్షర ఉద్యీన ఉపాస్యత అనేది తప్పనిసరిగా అయినటువంటి వాక్యం ఇన్ ది స్క్రిప్చర్స్ ఇట్ ఈ స్టార్ట్ బట్ యూ హ్యావ్ టు అక్కర్ ట్రూ యువర్ వాయిస్ ఓమ్ బై నోయింగ్ ప్రాసెస్ అండ్ దెన్ యూ హ్యావ్ టు లివన్ టు ఇట్ అండ్ దెన్ ఓన్లీ తండ్రి నుంచి కొడుకుగా వచ్చినటువంటి ఈ కథ చెప్పబడినటువంటి వాక్యంలో రాజశ్రవసుడు తండ్రి అని చెప్పబడినటువంటిది ఏమిటంటే ఈ సృష్టిలో ఈ వినికిడి అనేటటువంటి బ్రహ్మ ఉజని పరబ్రహ్మను తెలుసుకునేందుకు విభా భాగ జ్ఞానం ఇస్తుంది ఇట్ ఇస్ అ హింట్ దట్ ది ఫ్యాకల్టీ ఆఫ్ హియరింగ్ సౌండ్ ఇస్ గివెన్ టు us టు రిసీవ్ ది పరబ్రహ్మన్ who is abiding in everyone as the wind dwelling agency apart శంకరా అంటే వారికి ఏకిని కనిపిస్తుంది మొదటి శబ్దానసంద్రం ఇతిగా వారికి లైట్ అక్కడ లఖనవనపు కూడా ఇది కనపించేటి లైట్ అంతా శబ్దం ఉంటాను అంటే ఆది నెల కూడా కనకొచ్చేది ఇది సో ప్రీడామినెంట్ ఆఫ్ సౌండ్ ఎవర్ ఈవెన్ బ్రైట్ ఇస్ విస్కెప్డ్ ఇన్ ది వెబ్స్ ఇట్ ఇస్ క్వశ్చన్ హౌ ద యు సీ wen there is no sound ది ఆన్సర్ ఇస్ ఇన్ ది బ్లింక్స్ wen there is no moon we do throw this light of this lone star Suppose the current phase as it is much usual, then how do you see? Then the deer, light of the stars. Suppose it is cloudy. When there is no light at all in this world, how do you see? The answer is, when two persons are at a distance, when one speaks, the other can know the presence of the other. The one knows the presence of the other. This is the predominance of sound or light. Even when there is a total absence of what we call optic light, there is the light which we call the sound and hearing. పరబ్రహ్మం ఇది మనకు వేదంగా చెప్పబడ్డటువంటి వాటిల్లో ఒకటి మనకి కంటికి కనిపించేటువంటి వస్తువులు లేనప్పుడు కూడా చెవికి వినిపించడం కంటంతో ఉచ్చరించడం అనేటువంటి ద్వారా సర్వాంతర్యామి మనకే తెలియబడుతూ ఉన్నది గనక శృతి అనేటువంటిది సర్వాంతర్యాన్ని తెలియటానికి వస్తుంది అందుకని వేద విద్య ప్రధానంగా శృతి ప్రధానంగా చెప్పబడి పాడబాడు అది చందోవిర్ బహుధ ఋషువిర్ బహుధ గీతం చంద్ర चंद्र ऋषु दान मन के रस प्रस्ताव के प्रोसेज सिंबी दि मोड्युलेषन आउंड इन आ दक्षिण सुनियम श्रद्धा आविवेश स అమన్యత చూచాడు ఈ కొడుకు తండ్రి చేస్తున్న పని చూశాడు తండ్రి ఇవన్నీ ఇస్తూ ఉంటే ఈ కొడుక్కి కొంత తనకి తండ్రి చేస్తున్న పనిని గురించి శ్రద్ధ కలిగింది శ్రద్ధ అనేది తనలో ప్రవేశించింది అన్నాడు దన్ ది సన్ అబ్జర్వ్ ది ఫాదర్ ఆఫరింగ్ ఎవ్రీథింగ్ టు ది పీపుల్ అరౌండ్ ది సన్ బిగాన్ టు థింక్ ఆఫ్ ఇట్ Then he entered into a new faculty called austerity. Without knowing himself, without himself knowing that he is entering into what is called austerity, the son has entered into austerity by just observing the father giving everything to others. Without austerity, the mind cannot be withdrawn from the senses into oneself. శ్రద్ధ లేని ఇంద్రియములలోంచి మనస్సు వెనక్కి లాగబడలేదు మనస్సు నుంచి బుద్ధిలోకి లాగబడలేదు ఆకర్షణ కనవదు శ్రద్ధ లేని అంటే కంటిన్యూటీ ఆఫ్ పర్పస్ అంటారు దీన్ని అది లేనిదే యుహమునందు విజయం లేదు పరమునందు విజయం లేదు అల్లేస్ వెరీ దేర్ ఈస్ ద కంటిన్యూటీ ఆఫ్ పర్పస్ అల్వేస్ ద వాట్ ఈజ్ కాల్డ్ ద శ్రద్ధ దేర్ ఈజ్ నో సక్సెస్ ఇన్ వరల్డ్ అచీవ్మెంట్స్ दर्ज नो हापिन इन दिरीचुअल अचीवेंट चूचा दिंट इंट रास्टरी आफ पर्प दि फादर तुम ने प्रश्न तन तुमको प्रश्न पीपरो వీరింద్రియా అనంతనామ లోకాహ తాంస గి తద్వత అనుకున్నాడు తిడు ఈ ఆవుల్ని ధ్యానం చేస్తున్నాడు తండ్రి ఈ ఆవులు అక్కడ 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 గడ్డి తిని నీళ్లు తాగి తిరుగుతూ ఉంటాయి వాటికి ఇంద్రియాలు పెద్ద స్పష్టంగా పని చేయవు తర్వాత పాలు పిండేసేసి నూడలు మానవులు తాగుతూ ఉంటాయి కింద పడ్డ పాలు కలిగినటువంటి ఆవులు తీసుకెళ్ళి దానం చేస్తూనే లాభం అని అతనికి అనిపించింది ఇంకేదైనా ఇంతకంటే మంచి దానం చేస్తే బాగుంటుంది అని ఈ ఇంద్రియంలో ఉన్నటువంటి పటుత్వం కొంత తరులిపోయినటువంటి వాటిలను దానం చేస్తూ ఏమొస్తుంది అన్నారు మీరు సతంత హస్తం The son observed the father giving away his cows to others. Then he thought, these cows are eating grass and drinking water and they are sapped of their milk every day twice at least. What is the use of giving things that are sapped of their essence to others? Tamil, Atlantic, the Is it not good for us to offer that which is not sapped? మత విజయం ఫ్రెష్ ఇంద్రియ ప్రభుత్వం పోలటువంటివి మంచివి ఏమన్నా మంచి వస్తువు శ్రేష్టమైన తీసుకెళ్లి ఇస్తే బాగుంటుంది కదా అని అడిగి అంటే చక్కటి రహస్యం ఇందులో రహస్య ఇంద్రియూని అయినది అడ్డి సమర్పణ చేయదలుచుకున్నప్పుడు ఈ ఇంద్రియాలు మనస్సు శరీరం ఇవన్నీ ఏవేవో వాటి దుర్బలత్వంలోకి వచ్చిన తర్వాత ఈ పాడైపోయిన పోయిన శరీర స్వామి చెప్పి వెంకటేశ్వర సాగు వెంట్రగలిచ్చినట్లుగా సవర్పణం చేస్తూ వేస్తుంది అంటే ఇది నాకు ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచ సాగు గారు తగరే రావేస్తున్నాం జీవితంలో పాటగలిగినప్పుడు ఒక వయస్సు వచ్చాక అంటూ ఉంటాం ఆ సాగు తిరుగుతుంటా రాలేదు ఎప్పుడు వస్తుందో తీసుకెళ్తాడో ఎందుకంటే దీన్ని మనం ఏమేమో చేయకూడని పనులతో చాలా చేసేసి అది మనం ఒక్కెంత బాగున్నాం खर्च में मैं लेकिन मैं पे कई गोट जिला सायंत्र पेल में बड़े खर्च अवर को it is आफर of इट things. कीप युअर mind fresh without getting it फ्रेट गेटिंग the बॉडी logic. You have. And keep the mind fresh from the many things that are sticky to the mind. Don't allow the mind to get to lose its freshness because because it is to be offered to the lab. What is the use of offering a scoundrel stupid mind to the lab? Let it be fresh It is your The senses. When the senses are like like cows whose milk has been staffed. సపోజ్ ఐ గివ్ ఎవరీ హోల్డ్ కౌస్ ఇస్ నాట్ ఫిక్స్ టో టెటింగ్ రీడ్ ఆఫ్ దాన్సెన్సిల్స్ ఎక్స్పెండిచర్ ఆ పాడెంత అయిపోయి పాడేవటం చెత్తగాటువంటి ముసలైనటువంటి కవిని మీరు గోదానం చేస్తారు ఉంటే ఎట్లా ఉంటుంది దీని ఖర్చు నాకేంటికటి మీరే దానికి పెట్టి నీళ్ళు పోయి అందుకని ఇక్కడ మీరు ఆలోచించాడు మనకి

మరం మంచి అనుకోనటువంటి దారి ఖర్చు పెట్టడం కన్నా మనం మన సార్పణం చేశాక ఏ విధంగాగా మంచి వస్తుంది దారి ఖర్చు పెట్టడం అంత బాగుంటుంది ఇన్స్ట్డ్ ఆఫ్ కున్సిలీ బిలీవింగ్ వాట్ యు బిలీవ్ గుడ్ హవ్ రియల్ గుడ్ హౌ బెటర్ ఇట్ వుడ్ బీ ఇఫ్ యు నేచర్ ఆఫరింగ్ అపర్సన్ టు ది రాబ్ టు గివ్ హి ఐడియా అబౌట్ భక్తి ఇస్ రియల్లీ గుడ్ అండ్ దెన్ ఆఫర్ అరస్ట్ ఇది ఖర్చు పెట్టడం అట్లా కాకుండా మనం మనం ఏది మంచి అనుకున్నామో అలాంటి ఇంద్రియార్థముల కోసం మనస్సు కోసమే సమర్పణం చేసి జీవితాన్ని దానికోసమే బతికినట్లయితే అనంతానామ లోక నందములు అని లోకాలకి వెళ్ళి తప్ప నందం ఉంటుంది ఆనందం సంతోషం ఏది సంతోషం లేదు సంతోషం కోసం బతుకుతూ సంతోషమైనటువంటి మేడకు రాక్య కుక్కలాగా బతుకుతూ ఉంటాం లోపలికి వెళ్తాను ఊళ్ళో రాలేదు క్షణమైన గుర్తుగా పెడుతుంటారు లోపలికి వస్తుంటే బాగుంటాం आनंदम ग्रहं उन दादी चाले आनंद कोशो आनंद पटक आनंद पुॻाली वी हैपीली बट लीव हैपीली कंपेर्ड द गेटीन द बी सो We are living for happiness means we are useless fellows. Us. We have to live happiness. So if we make a better offering, we live happiness. If we make a stopped and used offering of our sources and resources, we have to live only for happiness and we can never live happiness. <laughs>

చట్టతరం తట కస్మై మాం దాస్య అప్పుడు తండ్రిని అడిగేటండి నాన్న నువ్వు అందరికీ అన్ని ఇచ్చేస్తున్నావు కదా వచ్చిన ప్రతిదీ ఇచ్చేస్తున్నావు దుఃఖపడుతూ గత చాలా సంతోషించాడు ఇలాంటివి ఇచ్చే కన్నా నన్ను ఎవరికి ఇచ్చేస్తావని అడిగాక సో దిస్ అండ్ యాక్చువల్ సాధన యు ఆర్ గివింగ్ ఎవరి టు ఎవరి వన్ ఐ లైక్ ఇట్ బట్ I got an idea how nice it would be if we give the most valuable thing instead of giving the normal thing. That is the most valuable thing? Ourselves. What happens if we give ourselves to God? Then he asked Father, to whom you want to give me? You are giving all things to others, sir. ఐ థింక్ యూ ఆల్సో మీన్ గివ్ యూ ఆల్సో టు సమ్వన్ అండ్ హూమ్ యూ వాంటెడ్ టు గివ్ మే నావారు నన్ను ఎవరికి ఇస్తారు అందరికీ అన్ని ఇస్తున్నారు కదా నన్ను ఎవరికి ఇస్తారు అని అడిగారు కొరకున్న చూడాలి అడిగేందు అమౌష్యం ఎంత లేదు మనం అంటూ ఉంటాం నెరవేరు సమాస్తి దేవతలు ఉంటారు ఇటువంటి మాట్లాడతానంటే అనౌసండి తండ్రి మాట్లాడలేదు దే ఫాదర్ కెప్ సైలెంట్ బికాస్ ఈ నెవర్ వాంట్స్ వాంటెడ్ టు ममक अड्स को ममको फादर अच्छा दिटी तृती रोटी टर्म सन्स्क फादर ये सैकंड टर्म फादर

వచ్చే ద్రాస్తాను అన్నట్టు ఫాటర్ సైడ్ ఈ దొంగలో సేమ్ థింగ్ యువటు మూడవ వారు మొదటి మాట అడిగాడు సమాధానం చేస్తాడు రెండవ మాట అడిగాడు సమాధానం చేస్తాడు మూడవ మాట్లాడేప్పుడు చూపిస్తాను అంటే తండ్రి కొడుగ్గా పుట్టేటప్పుడు మనం పరక్రమలో పరక్రమంగా ఉంటే కొడుకుంటాడు వాడే తండ్రి వరే కొడుకు వాళ్ళే వాడు ఉంటాడు క్యాలెండర్ నచ్చే కానీ గురవేయలేదు ఎవరే ఉండరు యోటన వాడి పేరు పరక్రమ క్యాలెండర్ వేయాలంటే ఎలా వేయాలంటే పాము పడబోయ్య దానిలో పడుకున్నట్లే వేయాలి ఏదో ఉంటాయి కదా జటాజీతంతో ఉంచలే ఇక్కడ చంద్రుడు ఉంది చేతులు త్రిశూలం పట్టుకున్న